ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ఏడవకు, ఏడవకు.
ఎవ్వరు ఏమీ చేయలేరు.
కాళ్ళ మీద పడ్డట్టు కొట్టిరు పిల్లల్ని.
ఆ.
ఆమె గుంజి కొడితే కాళ్ళ మీద పడ్డది. అంత కక్ష దేనికి సార్?
మాకు క్లాసెస్ మంచిగా చెప్తలేరు, ఫుడ్స్ మంచిగా పెడతలేరు. అసలు వాళ్ళు మంచి ఫుడ్ తింటారు, మాకేం చెడ్డ ఫుడ్ పెడతారు. మేము ఎట్లా తినాలి, ఎట్లా ఉండాలి?
ఆహా, మీ ఫుడ్ వాళ్ళు ఎందుకు తింటుర్రు? వాళ్ళకు జీతం వస్తుంది.
ఫుడ్ వండుకుంటారు వాళ్ళు, వేరే ఫుడ్ తింటారు. వాళ్ళు వేరే ఫుడ్ వండుకుంటారు. వాళ్ళు చపాతి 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 వేసుకుంటారు, ఎగ్ కర్రీ వేసుకుంటారు, టమాటా కర్రీ వేసుకుంటారు, అన్ని వేసుకుంటారు.
ఇక్కడనే వండుకుంటుర్రా?
మాకేమో పురుగులు అన్నము పురుగులేదు అది
మీరు కంప్లీట్ చేసిర్రా? ఆగురు ఆగురు.
నాకు అర్థం కాదు.
వాళ్ళ మీద ప్రాబ్లమ్స్
ఒకళ్ళ మీద ఒకరు తీసుకొచ్చి పిల్లల మీద చూపిస్తారు. స్టడీ బాగాలేదు, ఎవరి ఇష్టం వచ్చిన టైంకి వాళ్ళు వస్తారు,
వాళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు.
మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఫుడ్ క్వాలిటీ లేదు. నిన్న వచ్చిన సరుకులు మాకు నిన్న
మేడంకి కంప్లైంట్ ఇస్తే మీ ఇంటికాడ నుంచి తెచ్చుకోండి వండిపిస్తా అంటది. ఎవరు సార్ న్యాయం చేసేవాళ్ళు మాకు?
రావట్లేదా?
సార్ అందరు దొంగలే. డిఈ వచ్చిండు, ఎంఈ వస్తాడు, జీసీడీ వస్తారు, వచ్చిరు అందరు వాళ్ళ సపోర్టే.
కానీ ఒక్కరు క్లాస్
చెప్పింది సరే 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 అంటారు, అయిపోయింది.
వస్తారు బయటికి. ఫుడ్ బాగాలేదు, స్టడీ బాగాలేదు, ఒకరి మీద ఒకరు వేసుకుని ఒకరి మీద ఒకరు ప్రాబ్లమ్స్ అన్ని మా మీద తీస్తారు. ఒక్కసారి కూడా మేము అడిగితే ఇది చేస్తాం అంటారు కానీ చెయ్యనే చెయ్యరు. మళ్ళీ ఏమైనా అడిగితే కొడతారు. కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికి దెబ్బలతో.